ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూసి అప్పుడు కామెంట్ చేయండి. కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నాను. విష్ణుప్రియ డ్రామా చేసిందా? ప్రేరణ వైపు ఏమైనా తప్పుందా? బిగ్ బాస్ ఆకలి అనే మంట పెట్టి అందరిలో ఫైర్ పుట్టించాడా లేదా? మీకేమనిపించింది? ఈ మూడిటి సమాధానాలు ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతాయి. ఈ ప్రశ్నలకి మీరు కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్ చూసారా? నాకైతే చాలా బాగా నచ్చింది. నిన్న ప్రోమోస్కే ఇన్స్పైర్ అయిపోయి వీడియోస్ చేద్దాము అని అనుకున్నాను, కానీ కుదరక చేయలేదనమాట. అసలు నాకైతే విష్ణుప్రియది ప్రోమో చూసినప్పుడే అమ్మాయి అంత విసుగ్గా ఏమీ లేదే, ఏమైంది ఇంతగా ఏడుస్తుంది, పోనీ ఎపిసోడ్లో ఇంకా ఏమైనా జరిగిందేమో అని అనుకున్నాను. కానీ ఎపిసోడ్లో చూస్తే అక్కడ కూడా సేమ్ అలానే ఉంది. వాళ్ళు వేరే టీం, వీళ్ళు వేరే టీం అన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఓడిపోయారన్న ప్రేరణ ఎంత క్లియర్గా చెప్పిన తర్వాత మేము ఓడిపోయాము, మాకు అసలు రేషన్ వస్తుందో లేదో, ప్లస్ ఆపోజిట్ టీము, అందుకని నేను కామ్గా ఉన్నాను, కానీ మళ్ళీ ఇది ఆకలి కదా మళ్ళీ అని చెప్పి నేను దోశ వేశాను అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. మణికంఠకి ఎక్స్ప్లెయిన్ చేసింది. అలాగే తర్వాత విష్ణుప్రియకి. ఈరోజు నాకు సోనియా భలే నచ్చింది. ఎందుకు అంటే ఏదో ఇంటెన్షనో అన్ఇంటెన్షనో ఏదో జరిగిపోయింది కదా, నువ్వే తీసుకెళ్ళి కొంచెం ప్లేట్లో దోశ ఇచ్చి రావచ్చు కదా అని చిన్నగా తనకి చెప్పిందనమాట. ప్రేరణ కూడా వెళ్ళి తర్వాత విష్ణుప్రియకి వెళ్ళి దోశ తినిపించింది. అక్కడితో ఇష్యూ సార్ట్ అవుట్ ఉంది. అసలు ప్రేరణ కూడా ఎక్కడ తను తప్పు చెయ్యకపోతే ఎక్కడా తగ్గట్లేదు. వాయిస్లో కమాండ్నెస్ లేదేమో కానీ తను చెప్పే పాయింట్లో మాత్రం స్ట్రాంగ్నెస్ ఉంది. తర్వాత మణికంఠ అన్నది, సారీ అండి, మణికంఠ దగ్గరికి వెళ్ళి అసలు చిన్న ఇష్యూని నువ్వు ఇన్వాల్వ్ అయ్యి పెద్దది చేశావు అని చెప్పింది. అది కరెక్టే. కానీ ఇక్కడ ఎలా అయితే ప్రేరణ ఇంటెన్షన్ రాంగ్ కాదు అని మణి చెప్పాడో అక్కడ మణి ఇంటెన్షన్ కూడా రాంగ్ కాదు. ఎందుకంటే విష్ణుప్రియ తనకి బాగా క్లోజు, విష్ణుప్రియకి దోశ వేసుకోవడం రాదు కాబట్టి తనకు కూడా ఒక దోశ వెయ్యి ఏమవుతుంది అని అనడం, తర్వాత ప్రేరణ వేసి వాళ్ళకి వాళ్ళు ఓడిపోయారన్న ఫ్రస్ట్రేషన్లోనో ఏదో మొత్తానికి విష్ణుప్రియ మీద కోపం కాదు, వాళ్ళు ఓడిపోయారన్న బాధలోనో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి అటు ఇట్లా చూపించింది. అప్పుడు మణికంఠ ప్లేట్ పెట్టి తీసుకున్నాడు. దానికి విష్ణుప్రియ అర్థం చేసుకోవాలి కదా, ఇంకా నా నత్తి బ్రెయిన్ నత్తి బ్రెయిన్ అని చెప్పి నాకు ఇక్కడి నుంచి ఇక్కడికి చేరడానికి అంత టైం పట్టిద్ది ఇంత టైం పట్టిద్ది అని చెప్పే విష్ణుప్రియ మరి నాకు ముష్టి అదే జైల్లో వేస్తారే అలా వేసింది అని చెప్పింది. అసలు తను వేసిందే లేదు, అట్ల కాడతో అట్టు తీసి ఇట్లా చూపించింది. తర్వాత మణికంఠ ప్లేట్ పట్టుకుంటే అప్పుడు ఆ ప్లేట్లో అట్లా వేసింది, అంతేకాని తను చెప్పిన జైల్లో వేసినట్టు అట్లా అని కాదు. అసలు నీకు విష్ణుప్రియ ఎక్కడొక్కటి ఆలోచించాల్సింది, విష్ణుప్రియ కూడా కావాలని చేసినా చెయ్యకపోయినా అది తను కావాలని ప్రొలాంగ్ చేసినట్టే.
ప్రొలాంగ్ చేసినట్టు కూడా కాదు, తను కావాలని ఎక్కువగా ఊహించుకుంది అని నాకు అనిపించింది. తను ఎక్కువగా ఊహించుకుంది, మేబీ తిండి విషయంలో అలా హర్ట్ అయి ఉండొచ్చేమో. ఇంట్లో జస్ట్ తల్లి పెట్టేటప్పుడు కూడా ఏదన్నా వేరే చికాకుల మీద ఉండి వంట చేస్తున్నప్పుడు మనం ఏదైనా వెళ్ళి అడిగితే ఆ చికాకుతో కొంచెం గట్టిగా మాట్లాడతారు, లేదంటే ఏదైనా ఇవ్వమన్నప్పుడు గట్టిగా ఇస్తారు. అది ఇంట్లో తల్లైనా కోపంలో చిరాకులో ఉంటే విసుగ్గానే ప్రవర్తిస్తుంది. ఇక్కడ ప్రేరణ అంత విసుగ్గా కాకుండా జస్ట్ చెప్పింది కదా, తనకి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, అలాంటప్పుడు నేను ఇలా పెట్టా, అయినా తీసుకోపో అని నేను చెప్పానా అని కూడా తను వివరణ ఇచ్చింది. ఇక్కడ ప్రేరణ మాత్రం అస్సలు తప్పులేదు, విష్ణుప్రియ అతిగా ఊహించుకుంది, విష్ణుప్రియ అతిగా ఊహించుకుంది అని నాకు అనిపించింది. ఎందుకంటే తనది నత్తి బ్రెయిన్, నాకు అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది అని అన్నది కదా. ఆ పర్సెప్షన్లో చూస్తే అదే ఈ అసలు ప్రేరణ ఇంటెన్షన్ కూడా అర్థం కావడానికి టైం పట్టుండొచ్చు, కానీ అంతగా ఏడవాల్సిన పని లేదు. కానీ తన ఎమోషన్, తనకేమైనా బాధేసిందేమో అలా పెట్టేటప్పటికి, ఎవరిదైనా ఆకలే కదా, ఆకలిగా ఉన్న వాళ్ళని అలా విసుక్కోవచ్చా అని ఇక్కడ ఇంటెన్షన్ విష్ణుప్రియాది అంత ఇదేమి కాదు. మణికంఠ కూడా సార్ట్అవుట్ చేద్దామని చూసి ఈయన కానీ అసలే స్క్రీజోఫీనియాతో చెప్పాను కదా, స్క్రీజోఫీనియాతో బాధపడుతున్నాను, ఇలాంటి వాళ్ళు ఇంకాస్త అక్కడ గొడవ లేకపోయినా కానీ ఇక్కడ ఏమైనా పెద్ద గొడవ ఇద్దేమోనని ఊహించుకొని మనం ఏదో సరిచేద్దామన్న ఇదిలో వెళ్తారనమాట. నేను ఈ మధ్య సైకాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చదివాను, అందుకే ఇంత విపులంగా నేను చెప్పగలుగుతున్నాను. అది ప్రేరణ అయితే అసలు విష్ణుప్రియ చెప్పినంత మరీ మళ్ళీ ఇలా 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 అని చూపించింది కదా, అంత లేదు. కానీ విష్ణుప్రియ ఆ విధానానికి కూడా హర్ట్ అయి ఉండొచ్చు. ప్రేరణ ఇంటెన్షన్ మాత్రం రాంగ్ కాదు. ప్రేరణ అంత అంత గేమ్ ఆడి అసలు అక్కడ నాకు క్యాబేజెస్ లేవు అని పాపం బాధపడుతున్న ఇదిలో, గేమ్ ఓడిపోయిన ఇదిలో కూడా వచ్చి ఇంకా దోశ వేసింది, తన వర్క్ తను చెయ్యాలి కాబట్టి. ప్లస్ ఆపోజిట్ టీంకి వేసి ఇవ్వడం అనేది ప్రేరణకి హ్యాట్సఫ్ అనే చెప్పాలి. తర్వాత ఇంకా మణికంఠ కూడా వచ్చి లోపలికి వచ్చి నీ వల్ల ఇష్యూ పెద్దదైంది అన్నప్పుడు మళ్ళీ లోపలికి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నప్పుడు నువ్వేమైనా మాట్లాడుకో పో అంది, ఇంకా మాట్లాడుతుంటే పో అంది. అక్కడ ప్రేరణ యాటిట్యూడ్ అయితే నాకు నచ్చింది. ఇంకా విసుగొస్తే ఎవరైనా అలానే మాట్లాడతారు అని నాకు అనిపించింది. ఇక్కడైతే విష్ణుప్రియనే కొంచెం ఎక్కువ ఊహించుకుంది అనొచ్చు, కావాలని డ్రామా చేసింది అని అనకపోయినా విష్ణుప్రియ కొంచెం ఎక్కువ ఊహించుకుంది, ఎక్కువగా రియాక్ట్ అయ్యింది? వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒక ఎమోషనల్ డిప్రెషన్తోనే వచ్చారు కాబట్టి చిన్న చిన్న విషయాలకే హర్ట్ అయిపోతున్నారు. తర్వాత మళ్ళీ నిదానపడి మళ్ళీ కలిసిపోతున్నారు. అదే ఇక్కడ ఈసారి బిగ్ బాస్ హౌస్లో జరుగుతుందనమాట. ఇక ఈ ఇష్యూ తర్వాత ప్రభావతి 2.0 అని పెట్టారు. ఇక అది మనం చూసాం కదా, అప్పుడు సన్నీ వాళ్ళదప్పుడు ప్రియా గారు చేసిన రచ్చ అంతా ఇంత కాదు, మామూలుగా కాదు. ప్రతి ఒక్కరికి రక్తం ఉడికిపోయేలాగా ప్రవర్తించారు. సన్నీ ఆ టాస్క్తో హీరో అయ్యాడు, ప్రియా గారు విలన్ అయిపోయి బయటికి వెళ్ళిపోయారు. అలాంటి టాస్క్ పెడితే గొడవలు వస్తాయని బిగ్ బాస్ ఉన్న గొడవలు చాలా అనుకుంటా బిగ్ బాస్కి, అందుకే ఇది పెట్టాడు. మరి ఏ రోజు మనం మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఈ గొడవలు ఉంటేనే జనాలు చూస్తారు అన్నది. కాబట్టి అసలు బిగ్ బాస్ ఏంటి అంటే రేషన్ని తగ్గించేసి రేషన్ లేదు అని చెప్పి రేషన్ కూడా గెలుచుకోవాలి అని చెప్పి ట్విస్ట్ పెట్టి ఇక బిగ్ బాస్ చేసిన ఒకే ఒక్క టర్న్ ట్విస్ట్ అన్నాడు కదా, చేసింది ఏందయ్యా అంటే రేషన్ తీసేసి రేషన్ మీద ఆంక్షలు పెట్టడం వల్లే ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. నేను ఖచ్చితంగా చెప్తాను, ఆకలిగా ఉంటేనే గొడవలు ఎక్కువగా జరుగుతాయి. తిండి కోసమే, ఇంకా దేనికోసం అంత గొడవ పడరు, లైట్ తీసుకుంటారు. ఒక్క తిండి దగ్గర మాత్రం ఆకలి అనేది కోపాన్ని పెంచేస్తుంది, మనకి కావాలి అని అనిపిస్తుంది. అట్లాంటి నిన్న అసలు నైనికా కూర్చొని అన్సీన్లో చూపించారు. నైనికా కూర్చొని నాకు సాంబార్ కావాలి, నాకు బిర్యానీ కావాలి, నాకు అది కావాలి ఇది కావాలి అని అనడం, పాపం పక్కన సీత ఇడ్లీ కావాలి అని చెప్పి నోరు చప్పరించడం, అసలు చూస్తే అసలు అయ్యో పాపం అని అనిపించింది. 2 వీక్స్ అయిపోయింది, వాళ్ళకి సఫిషియెంట్గా ఏమీ దొరకుండవు. ఏం పంపించినా ఈ చాక్లెట్లు ఇట్లాంటివి పంపిస్తున్నారు, స్వీట్స్ ఇస్తున్నారు, లడ్డూలు ఇస్తున్నారు, నాకు సార్ ఇచ్చినా కానీ ప్రాపర్గా తినాలి అంటే మంచి ఫుడ్ అన్నీ కలిసిన విందు భోజనం అయితేనే మనకు తృప్తిగా ఉంటుంది. అసలు 15 రోజుల నుంచి అరాకొరాగా తింటూ ఉన్న వాటితో సర్దుకుంటూ పాపం నాలిక చప్పబడిపోయి ఉన్నారు. తిండి కోసమే ఈ యుద్ధాలన్నీ అని నాకు అనిపించింది. సరే, ప్రభావతి 2.0లో కొంచెం నిఖిల్ గట్టిగా లాగాడు అని కాదు, కానీ అక్కడ ఉన్న పర్సనాలిటీ మణికంఠ మరి పలచగా బక్కగా ఉన్నాడు కాబట్టి జస్ట్ ఇలా అనేసినా కానీ ఆయన పడిపోయాడు. తర్వాత మెడికల్ రూమ్కి వెళ్ళాడు, వచ్చి ఏడ్చాడు, నేను ఆడాలి అన్నాడు. అబ్బాయి నువ్వు కొంచెం రెస్ట్ తీసుకో అంటున్నాడు. తర్వాత ఎవరి దగ్గర ఎక్కువ గుడ్లు ఉన్నాయి అని లెక్క పెట్టినప్పుడు నిఖిల్ టీం వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి అభయ్ టీంలో వాళ్ళ నుంచి ఒకళ్ళని నిఖిల్ టీం వాళ్ళు తీసేయాలి అని డిస్కస్ చేసుకొని అని అన్నప్పుడు వాళ్ళు నబీల్ని తీసేశారు. యాజ్ యూజువల్గా నబీల్ని ఎక్స్పెక్ట్ చేసాం, అందరం ఎక్స్పెక్ట్ చేసాం. నబీల్ స్ట్రాంగ్ కంటెండర్, అక్కడ ఉన్న వాళ్ళలో ఏదైనా డిఫెండ్ చేయగలడు వాళ్ళ టీంని అని చెప్పి అనుకుంటే కనుక అక్కడ నబీలేనమాట. అందుకని వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళది. నబీల్ ఉంటే మనం గెలవడానికి కొంచెం స్కోప్ తక్కువగా ఉంటుంది, నబీల్ని తీసేస్తే మనం గెలవచ్చు అన్న స్ట్రాటజీ ఇది. బిగ్ బాస్ ఇంకొకటి కూడా ఆలోచించుకొని ఉండొచ్చు, వీళ్ళ గ్రూప్లో వీళ్ళే డిస్కస్ చేసుకొని ఒకళ్ళని ఎలిమినేట్ చేయాలి అని ఉంటే కనుక అప్పుడు గొడవలు బాగా వచ్చాయి. మణికంఠని తీసేస్తామన్నప్పుడు నేను వీకా, మరి నన్ను వీక్ అనుకుంటున్నారా, అందుకే నన్ను తీసేస్తున్నారా అని మణికంఠ పెద్ద గొడవ చేసి ఉండేవాడు. ఈక పప్పులో కాలేసిన బిగ్ బాస్ అని మాత్రం నాకు అనిపించింది. ఎందుకంటే ఎదుటి వాళ్ళు తీసినప్పుడు నబీలు మెదలకుండా పక్కకి వెళ్ళిపోయాడు, ఏం గొడవ చేయలేదు, వాళ్ళ స్ట్రాటజీ అని అనుకున్నాడు. ఇక్కడ కనుక వీళ్ళు డిస్కస్ చేసుకొని మణికంఠని తీసేస్తుంటే అక్కడ బాగా గొడవ వచ్చేది. ఇక్కడ మాత్రం పప్పులో కాలేశాడు. పప్పులో కాలేసిన మంచి పనే చేశాడు. ఈ గొడవలు చూడలేక మళ్ళీ చచ్చిపోతున్నాం అనమాట. సో నిన్నటి ఆ రెండు ప్రోమోలు కాదండి, నిన్నటి ఎపిసోడ్లో చెప్పుకోదగ్గ పాయింట్స్ ఏమైనా ఉన్నాయి అంటే నాకు ఇవే అనిపించింది. నిన్నటి ఎపిసోడ్ మీద విష్ణుప్రియ డ్రామా అయితే అని నేను అన్న, కానీ డ్రామా చేసిందా? డ్రామా చెయ్యలేదు, ఎక్కువగా ఊహించుకుంది అని నాకు అనిపించింది. ప్రేరణ పాయింట్స్ కరెక్టేనా? ప్రేరణ పాయింట్స్ కరెక్టే. ప్రేరణ వైపు నుంచి ఎటువైపు నుంచి తప్పు లేదు అని నాకు అనిపించింది అనమాట. ఇక ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు, నమస్కారం. Stay tune to my Kabala Nitu channel. Thank you.